శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తనయుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నలభై రెండవ జన్మదిన వేడుకలను కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయమందు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రానున్న రోజులలో రాబో ఎన్నికలలో నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, ముఖ్యమంత్రిగా చేసుకునేంత వరకు పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కృషి చేయాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. భావితరాలకు బంగారు బాటలు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్న నారా లోకేష్ అని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మంత్రి నారా లోకేష్ను కొనియాడారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరూ పక్క వస్తే మిగతా వాళ్ళు వెళ్ళి కేకులు పెట్టించుకుంటారు. దయచేసి పక్కకు రండి. కేక్ అయిపోయిన వాళ్ళందరూ ప్లీజ్. కోటయ్యప్ప ముందుకు రండి. కోటయ్యప్ప బాబు, తిరువీధి అయిపోయిందా? డాక్టర్ మన హాస్పిటల్ డైరెక్టర్ గారు.
ధన్యవాదాలు. మనందరికీ ఆదర్శవంతుడు, యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీని భుజస్కంధాల నుండి చిన్న వయసులోనే మోస్తున్నటువంటి వ్యక్తి, ఎండలను కూడా సైతం లెక్క చేయకుండా రాష్ట్రంలో రాక్షస పాలన మీద యుద్ధాన్ని ప్రకటించి మండు టెండర్లో తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నిర్వీర్యమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని మెరుగుపరిచేందుకు, నిర్వీర్యమవుతున్నటువంటి కార్యకర్తలకు హక్కులు చేర్చుకునేందుకు ఈ రాష్ట్రం మంది, రాక్షస పాలన తరమాలి, అవినీతి రహితమైనటువంటి పాలన అందించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మనందరం ముందుకు వచ్చి పాదయాత్ర చేసి రాష్ట్ర దేశ చరిత్రలో ఎప్పుడూ రానంత మెజార్టీని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి తీసుకొచ్చిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క నలభై రెండవ జన్మదిన సందర్భంగా ఈ సందర్భంగా అందరూ కూడా మన పుట్టినరోజులుగా మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాక్షస పాలన అంతమొందించిన తర్వాతనే మనందరి జీవితాల్లో వెలుగులు వచ్చినాయి. అందరం కూడా ఈరోజు సంతోషంగా ఉన్నాం. అందరూ కూడా పండుగ జరుపుకునేటట్టు వాతావరణంలో ఈరోజు ఉన్నామంటే దానికి కారకుడు ఒక్క లోకేష్ బాబు గారే. ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన యొక్క అకుంఠిత దీక్ష, కలుపుకొని పోయే తత్వం, నడవడిక, అందరినీ మెప్పించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న యువత అంతా కూడా నిన్నటి రోజున ఫ్రంట్కి పట్టం కట్టారు. మనందరం కూడా చూసాం, ఎక్కడ విద్యార్థి దశ దగ్గర నుంచి ఉద్యోగుల దాకా ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరూ కూడా నిన్న కూటమి ప్రభుత్వానికి ఓట్లేశారంటే అది ఒక్క లోకేష్ బాబు గారి వల్ల కృషి మాత్రమే. ఎందుకంటే ఒక దార్శనికుడు, ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, తండ్రికి మించిన తనయుడు, తాతకి మించిన మనవడు, ఈ రాష్ట్ర చరిత్రని తిరగరాయబోతున్నటువంటి లోకేష్ గారి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలి. ఆయన నాయకత్వంలో మనందరం కూడా ముందుకు పోవాలి. యువ నాయకత్వం రాబోతుంది. యువకులకు తగ్గట్టుగా అంతా కూడా పారిశ్రామిక ప్రగతి కోసం అహర్నిశలు కృషి చేస్తుంటూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని విపరీతంగా పరిగెత్తిస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఆయన నాయకత్వంలో ఇంకా కూడా ఇంకా కూడా మనం ఎదుగుతాం. ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందుతుంది, ఇండస్ట్రియల్ గా అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ రోజు లోకేష్ బాబు గారు తీసుకున్న నిర్ణయాలు దేశ చరిత్రలో ఏ యువ నాయకుడు తీసుకున్నంతగా ముందుకు పోతున్నారు. ఈ రోజు వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ రోజు తెలుగుదేశానికి కోట్ల ఓట్లు సభ్యత్వంగా వచ్చిందంటే అది ఒక్క లోకేష్ బాబు గారి కృషి. చాలా మంది ఉన్నా కానీ లోకేష్ బాబు గారి మీద ఉన్న నమ్మకం, ఆయన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటున్న ధైర్యం. తెలుగుదేశంలో ఈ రోజు యువకులు చేరారు. పెద్దవాళ్ళ కంటే కూడా ముఖ్యంగా ఇటీవల సభ్యత్వాన్ని పరిశీలిస్తే యువకులు మొత్తం కూడా తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారంటే దానికి కారణం లోకేష్ బాబు గారు. ఆ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలైన మనందరం కూడా ఈ తెలుగుదేశాన్ని కాపాడుకుంటూ, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ అభినవ ముఖ్యమంత్రిగా మనం లోకేష్ బాబుని చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనందరం కూడా ముకుంఠిత దీక్షతో తెలుగుదేశాన్ని భుజస్కంధాలను మోసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండాలని సందర్భంగా కార్యకర్తలందరినీ కూడా కోరుకుంటూ.